నమస్తే, welcome to J L T V seven news. ప్రతిదినం ఇంటింటికి తిరిగి చెత్త సేకరణ చేసే ఆటో టిప్పర్స్, రిక్షా డ్రైవర్స్ కార్మికులపై జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి చేసిన వ్యాఖ్యలపై Telangana state municipal Swachh auto tippers rickshaw drivers union joint action committee నేతలు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ పై సార్ట్ ఫెలోస్ అని వ్యాఖ్యానించారు. చెత్త సేకరణ కార్మికులపై ఆమె చేసిన వ్యాఖ్యలకు నిరసన తెలుపుతున్న యూనియన్ నేతలు అడిషనల్ కమిషనర్ శ్రీనివాస్ ను కార్మికులపై జరుగుతున్న దౌర్జన్యాలు, కమిషనర్ ఆమ్రపాలి చేసిన వ్యాఖ్యలపై మాట్లాడారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శ్రీనివాస్ కూడా మా కార్మికుల విషయంలో కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారని వివరించారు. తక్షణం కమిషనర్ ఆమ్రపాలి, అడిషనల్ కమిషనర్ శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. Telangana state Swachh auto tippers rickshaw drivers union joint action committee chairman Ettari Gopi మంగళవారం నాడు ఈ విషయంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఈ మేరకు డిమాండ్ చేశారు. ఎంతో కష్టించి చెమటోడ్చి పనిచేస్తున్న మా కార్మికులపై అటు అధికార యంత్రాంగం, ఇటు రామ్కి సంస్థ చీఫ్ గా మాట్లాడటం, వ్యవహరించడం సబబుగా లేదని గోపి విమర్శించారు. రామ్కి సంస్థ వారు కమర్షియల్ ఏరియాలను లాక్కొని మా కార్మికులపై పొట్టకొట్టేందుకు ప్రయత్నిస్తుందని ఈ సందర్భంగా గోపి ఆరోపించారు. కనీసం చెత్త సేకరణ కార్మికులపై ఆత్మీయత అభిమానం లేకుండా చీప్ గా మాట్లాడటం, వ్యవహరించడం మానుకోవాలని, స్కానింగ్ విషయంలో పునరాలోచన చేయాలని గోపి డిమాండ్ చేశారు. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర municipal Swachh auto tippers rickshaw drivers union కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవాలని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. ఇదిలా ఉండగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద కార్మిక నేతలు నినాదాలు చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మేము Telangana state Swachh auto tippers J A C chairman Ettari Gopi. G H M C commissioner గారు శాట్ ఆటోస్ డ్రైవర్ని శాట్ ఫెలోస్ అనేసి నాలుగైదు రోజుల నుంచి మీడియా మిత్రుల వీడియోలో రావడం జరుగుతుంది. దీనికి మా డ్రైవర్స్ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఇంత పని చేసినా కూడా మా మీద ఇంత గౌరవం లేకుండా ఒక జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మాట్లాడడం అన్నది చాలా దురదృష్టం అనేసి చెప్పడం జరుగుతుంది. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ఏ విధంగా అయితే ఆ మాట అన్నారో ఆ మాటని వెనక్కి తీసుకునే విధంగా ఉండాలి. మరియు ఈ రోజులో గత ప్రభుత్వము రెండు వేల పది పదిహారులో కేసీఆర్ గారు మాకు నాలుగు వేల ఐదు వందల ఆటోల వరకు మాకు సాటి ఆటోస్ ఇవ్వటం జరిగింది. దానికి ఈ రోజు పోలీసు వారు కానీ డాక్టర్స్ కానీ ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో అంతకు డబల్ గా మేము కష్టపడుతున్నాం. ఎలాంటి హెల్త్ కార్డులు లేకున్నా, ఎలాంటి ఉప మాకు జిహెచ్ఎంసీ నుంచి రాకున్నా కూడా మేము వాళ్లకు సర్వీస్ ఇస్తుంటే కూడా మమ్మల్ని చీప్గా తీసి పడేయటము, మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టము. వెంటనే జీహెచ్ఎంసీ కమిషనర్ గారు మాటని వెనక్కి తీసుకోవాలి. మరియు అడిషనల్ కమిషనర్ గారు కూడా పది ఆటోకు నాలుగు వందలు ఇస్తా, మూడు వందలు ఇస్తా అనేసి మాట్లాడడం జరుగుతుంది. మళ్ళీ ఈ మధ్య రామ్కీ వ్యవస్థ మాకు పుట్టగొట్టే విధంగా మాకు ఉన్న కమర్షియల్ ఏరియాలు కూడా లాక్కోవడం జరుగుతుంది. గతంలో మాకు ఏరియా తక్కువ ఉండటం వలన కమర్షియల్ ఏరియాలు కూడా అటాచ్ చేయడం జరిగింది. అవి గిట మాకు ఆ రోజులో మీరు చేసే పని దగ్గర ఎలాంటి మీకు భంగం కల్పియము, ఎవరికి అప్పచెప్పమని చెప్పడం జరిగింది గత ప్రభుత్వాలు. మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రాగానే ఈ విధంగా స్వచ్ఛ స్వచ్ఛ ఆటోలో చాలా ఇబ్బంది చేస్తున్నారు. కమర్షియల్ ఏరియాలు మేము లాక్కుంటామనేసి హైదరాబాద్లో ఉన్న కార్మికులు చాలా ఇబ్బంది చేస్తున్నారు. ఈ అడిషనల్ కమిషనర్ అయిన శ్రీనివాస్ గారు కూడా లెక్క లేకుండా ఇష్టం వచ్చినట్టు కార్మికుల్ని బెదిరింపులకు గురి చేయడం జరుగుతుంది. ఆ మాటను వెనక్కి తీసుకొని స్వచ్ఛ ఆటోలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న పదివేల మంది కార్మికులు అందరూ కూడా ఆటోలు బంద్ పిలుపునిచ్చేసి ధర్నాకు దిగడం జరుగుతుంది. ఇలాంటి విధంగా మాకు విలువ ఇవ్వకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడొద్దని కూడా మీడియా మిత్రుల తరఫున అధికారులను వేడుకోవడం జరుగుతుంది. మా గిట విలువ ఇవ్వండి. మేము ప్రతిరోజు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఇళ్ల వరకు చెత్త తీసి సర్వీస్ చేస్తున్నాం. మేము మా గిట గౌరవంగా ఉండాలనేసి మీడియా మిత్రుల తరఫున కోరుకోవడం జరుగుతుంది.